This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. C.S brothers shopping malls అధినేత పాషిగంటి మల్లేశం గారిని కలవబోతున్నాము. ఉమ్మడి వరంగల్ జిల్లాలోని ఒక మారుమూల గ్రామంలో చేనేత పద్మశాలి కుటుంబంలో పుట్టి కష్టపడి చదువుకొని అమ్మ నుంచి, నాన్న నుంచి, గురువుల నుంచి స్ఫూర్తి తీసుకొని బాంబేకి వెళ్ళి ఒక కూలీగా వస్త్ర ప్రపంచంలో తన జీవితాన్ని ప్రారంభించి అక్కడ అపార అనుభవాన్ని గడించి హైదరాబాద్ మహానగరానికి వచ్చి గార్మెంట్స్ ప్రపంచాన్ని సృష్టించి C.S brothers shoppings malls అధినేతగా ప్రజలందరికీ అద్భుతమైన నాణ్యమైన వస్త్రాలను అందజేస్తున్నారు C.S brothers shopping malls అధినేత పాషిగంటి మల్లేష్ గారు. ఆయన సాధించిన విజయాలేంటి, వాటి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
Pashikanti Mallesh, C.S brothers shopping mall, Nacharam, Boduppal, 25 సంవత్సరాలు. ఉమ్మడి వరంగల్ జిల్లా, ఇప్పుడు జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్, మండలం చిట్యాల, గ్రామం నవాబ్పేట. సమ్మక్క అమ్మ పేరు, నాన్న పేరు వెంకటయ్య. మగ్గం నేసేది, చేనేత కార్మికుడు, కాటన్ చీరలు నేసేది. నాన్న మా ఊర్లో కొందరు అంటే చాలా ఒక నా చిన్నప్పుడు చాలా సంవత్సరాలు నాన్న నేర్చేది. తర్వాత సిరిసిల్లకు కూడా పోయి మా నాన్న మగ్గం నేసిండు కొద్ది రోజులు. అక్కడ కూడా మా నాన్న నేసి వచ్చిండు. మా నాన్న ఉన్నప్పుడు ఏదో చిన్నగా కొద్దిగా అలవాట్లాగా చిన్నగా చేశాను అంతే. అమ్మ నాన్న నుంచి కష్టపడే తత్వం, సేవాతత్వం రెండు నేర్చుకున్నాను. 10th నేను అక్కడ చిట్యాల మండలంలోనే చదువుకున్నాను. ఆ తర్వాత మా నాన్నగారు చనిపోయారు. నేను బాంబేకి వెళ్ళిపోయాను. అక్కడ నేను అంటే ఫస్ట్ హెల్పర్ లాగా పనిచేసిన వేరే వాళ్ళ కంపెనీలో. అప్పుడు హెల్పర్ లాగా చేసి తర్వాత స్టిచ్చింగ్ నేర్చుకొని స్టిచ్చింగ్ చేసిన, తర్వాత కటింగ్ నేర్చుకున్న, కటింగ్ చేసిన. ఫస్ట్ అంతే 1000 రూపాయలు అంత ఉంది. బొంబాయిలో నేను ఒక 10 సంవత్సరాలు పనిచేశాను. ఫస్ట్ స్టిచ్చింగ్ అంటే ఫ్రీజింగ్ నేర్చుకున్నాను, ఓవర్లాక్ కొట్టిన, అంటే హెల్పర్ లాగా పనిచేసి తర్వాత స్టిచ్చింగ్ నేర్చుకున్నాను. ఆ తర్వాత కటింగ్, పాయింట్లు కటింగ్ చేసిన, ఫ్యాక్టరీ కటింగ్లు కూడా బాగా చాలా చేశాను నేను. హైదరాబాద్ 2000లో వచ్చాను నేను. వచ్చిన తర్వాత ఇక్కడ ఒక గార్మెంట్ యూనిట్ పెట్టాను. ఒక 15-20 మిషన్లు వేసి స్టిచ్చింగ్ యూనిట్ పెట్టాను. సిటీ స్టార్ అనే బ్రాండ్ పేరుతో పెట్టాను. అప్పుడు హోల్సేల్గా సప్లై చేశాను చాలామందికి. ఇక్కడే హైదరాబాదు ప్లస్ కొన్ని ఆంధ్రాలో కూడా కొన్ని ఏరియాలో చేశాను. సిటీ స్టార్ పేరుతోటి ప్యాంట్లు, షర్ట్లు స్టిచ్చింగ్ చేసి సప్లై చేశాను. సిటీ స్టార్ పేరుతోటి ఒక సిటీలో ఒక 5-6 షాపులు పెట్టిన. తర్వాత పొంగల్ టైంలో కూడా నేను ఆంధ్రకు, వైజాగ్, కాకినాడ, రాజమండ్రి అప్పుడు చాలా అంటే పొంగల్ టైంలో 1 మంత్ గురించి వెళ్ళేది అక్కడికి. సేల్ అక్కడ పెట్టి మళ్ళీ 1 మంత్లో మళ్ళీ రిటర్న్ వచ్చేది. మనం రేట్లు చాలా రీజనబుల్ పెట్టేది, మనకు సేల్ బాగానే వచ్చేది. అక్కడ పోయినప్పుడు కూడా మంచి మనకు రన్నింగ్ ఐటమ్ ఏముంది ఇప్పుడు అంటే లేటెస్ట్ డిజైనింగ్ చాలా ఇంపార్టెంట్, ప్లస్ క్వాలిటీ, ఈ రెండు చాలా ఇంపార్టెంట్. సిటీ స్టార్ పేరుతోటి ఒక 10 years దాకా ఒక అది కంటిన్యూ చేశాను. ఆ తర్వాత సిఎస్ బ్రదర్స్ అనే షాపింగ్ మాల్తో 15 సంవత్సరాలు అవుతుంది ఇప్పుడు. సిటీ స్టార్లోనే the short cut పెట్టి నేను సిఎస్ బ్రదర్స్ అని పెట్టాను. నాచారం, బోడుప్పల్. మనం రేట్లు రీజనబుల్ ఉంటాయి. మెయిన్ మన కస్టమర్లకు రీజనబుల్ ప్రైస్లో ఇవ్వాలనే దాంతో మా సొంత బిల్డింగ్లోనే నేను ఓపెన్ చేశాను రెండు. ఇవి ఇప్పటివరకు అయితే మనకు దేవుని దయ వల్ల బాగా. నాచారం ఒకటి, బోడుప్పల్ ఒకటి. చిన్నప్పుడు అంటే మనం సక్సెస్ కావాలి లైఫ్లో అనేది ఎవరికైనా ఉంటుంది. నేను కూడా అదే కోరుకున్నాను. నేను సక్సెస్ అయ్యానని నేను అనుకుంటున్నాను. చాలామందికి నేను ఒక అంటే రోల్ మోడల్ లాగా చాలామంది నన్ను లైక్ చేస్తారు. ఈ ఏరియాలో బోడుప్పల్ కానీ, నాచారం కానీ, ఉప్పల్ ఈ ఏరియాలో అందరు నన్ను లైక్ చేస్తారు. ప్రతి ఒక్క రాజకీయ నాయకులు నన్ను ఇష్టపడతారు. చాలా ఆనందంగా ఈ స్టేజ్లో వస్తానని నేను ఊహించలేదు. సరే, దేవుడి దయ వల్ల అంటే నేను నా కష్టము, దేవుడి దయ రెండు కలిసి నాకు ఈ స్టేజ్ ఉన్నానని నేను అనుకుంటున్నాను. సిఎస్ బ్రదర్స్ షాపింగ్ మాల్లో ఒక 100 మంది పనిచేస్తారు మన దగ్గర. ఉంటుంది, బాగానే ఉంది, హోటల్లో ఉంది, బాగానే ఉంది, చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నేను ఆ స్టేజ్ నుంచే వచ్చాను. అందుకే వాళ్ళ ప్రతి ఒక్క బాగోగులు కూడా ఇప్పుడు నేను ప్రతి ఒక్కరిది తెలుసుకుంటాను. వాళ్ళకి ఏమైనా అవసరం ఉన్నా నేను సాయం చేస్తాను. అసలు ఊహించలేదు ఈ స్థాయిలోకి వస్తే. చాలా సాటిస్ఫాక్షన్ అయితే 100% ఉంటుంది. మనం ఉన్న స్థానం అనేది ఒక 10 మందికి సహాయపడే స్థితికి రావడం అనేది, ఒక కూలీగా ఉన్న స్థానం నుంచి ఓనర్గా రావడం అనేది చాలా సంతోషంగా ఉంది. నా భార్య పేరు మానస, ఆమె హౌస్ వైఫ్, ఇద్దరు పిల్లలు. బాబు పేరు నిశాంత్, మ్యారేజ్ అయింది బాబుకి. కోడలి పేరు నిమిష్క. బాబు ఇదే సేమ్ బిజినెస్లోనే మళ్ళీ కంటిన్యూ అవుతుంది. వేరే ఒకటి ఇంటీరియర్ సొల్యూషన్స్ ఒకటి ఓపెన్ చేసినాం, అది సోమాజిగూడలో ఒకటి ఓపెన్ చేస్తాం. మా వ్యాపార రంగంలోనే మళ్ళీ సిఎస్ బ్రదర్స్ నెక్స్ట్ కంటిన్యూ చేయడానికి మా బాబు వస్తుంది. మా అమ్మాయి పేరు సంయుక్త. మా పాప యుఎస్కి పోయింది, ఎంఎస్ చేయడానికి వెళ్ళింది, తర్వాత జాబ్ చేసింది. నేను సాధించిన విజయాలు ఫస్ట్ మా తల్లిదండ్రులకు అంకితం, తర్వాత మా ఫ్యామిలీ మెంబర్స్కు, ఆ తర్వాత సమాజానికి కూడా మనం చెందాలని కోరుకుంటున్నాను.